ఎప్పుడు చట్టం గురించి బోధిస్తావు కదరా, ఈసారి మేం నేర్పిస్తాం చట్టం.
అరెస్ట్ చేస్తుంటే కారణం చెప్పాలి, వారెంట్ చూపించాలి.
అన్నీ చూపిస్తాం, లోపలికెక్కు. మీరు ఎవడో చెప్పింది అరెస్ట్ చేశారు. రేపు నన్ను మేజిస్ట్రేట్ ముందు హాజరు చేయకుండా వాయ్, నా మీద చిన్న గీత పడ్డ మీ ఉద్యోగాలు పోవడం గ్యారంటీ.
మనం కోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్, అలాగే సిఆర్పిసి సెక్షన్ 97, 98 కింద ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ నుండి కోర్టు పోలీసులకు ఆదేశిస్తుంది, వెంటనే మన బిడ్డను తీసుకురావాలని.
వారెంట్ లేకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, అట్లీస్ట్ పిటిషన్ ఫైల్ చూపకుండా ఒక పౌరుణ్ణి మీరు తాకే హక్కు కూడా మీకు లేదు.
పోలీసులు చట్టానికి మించిన వారు కాదు. అతనిపై ఆరోపణలు ఉంటే చట్టం చెప్పిన ప్రక్రియలోనే వ్యవహరించాలి.
సిఆర్పిసి సెక్షన్ 97, 98 7, 57 మరియు ఐపీసీ సెక్షన్ 341, 342 కింద మీరు చేసింది నేరం. పోలీసులు అక్రమ నిర్బంధం చేసినందుకు తక్షణ సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వబడుతుంది. అలాగే మీపై విచారణ జరపాల్సిందిగా ఆర్డర్ పాస్.